జై శ్రీరామ్. ముందుగా అందరికీ నమస్కారం, అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ స్వామివారు వచ్చేసి కోదండరామాలయం మార్కాపురం మా ఊర్లో వెలిసిన స్వామివారు అన్నమాట. నిన్న అక్కడ కళ్యాణం జరిగింది, చాలా చక్కగా జరిగిందండి. మేము అందులో భాగస్వాములం అయ్యాము. ఆ తర్వాత చక్కని తీర్థ ప్రసాదాలతో కార్యక్రమం అనేది చక్కగా జరిగింది. సాయంత్రం వచ్చేసి కోలాటం అవన్నీ చాలా బాగా జరిగాయండి. నేను ఇన్ని రోజులు కొన్ని అనుకోని కారణాల వల్ల వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరందరూ ఇంతకు ముందులాగే నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ కొంచెం టైం ఆపాను, ఎందుకనంటే ఒక మంచి రోజు చూసుకొని పెడదామని అనుకున్నాను. ఆ మంచి రోజు శ్రీరామనవమితో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా జరిగిందో ఆ కళ్యాణం అనేది. ఇక్కడ నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ మాత్రమే మీకు పెడుతున్నాను. నేను కళ్యాణంలో కూర్చోవడం వల్ల వీడియోస్ తీయలేకపోయానండి. అందుకే మీకు ఎలాగైనా స్వామివారిని చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రంని మీరు 3 సార్లు చదువుకుంటే రోజుకి విష్ణు సహస్రనామాన్ని 1000 సార్లు చదువుకున్నంత ఫలితం మీకు వస్తుందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.